Welcome to GS5 TV. Parliament ఎన్నికల వేళ చేవెళ్లలో బీఆర్ఎస్ పార్టీకి భిక్ష. చేవెళ్ల పార్లమెంట్ అభ్యర్థి రంజిత్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరిన చేవెళ్ల మండల బీఆర్ఎస్ పార్టీ ZPTC మర్పల్లి malathi krishna Reddy మరియు బీఆర్ఎస్ ముఖ్య నాయకులు. రంగారెడ్డి జిల్లా చేవెళ్ల నియోజకవర్గ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ pamena bheem Bharath ఆధ్వర్యంలో చేవెళ్ల మండల ZPTC సభ్యులు మార్పల్లి malathi krishna Reddy మరియు బీఆర్ఎస్ ముఖ్య నాయకులు మధ్యల జంగయ్య, పి దయాకర్, ఎం సాయిరెడ్డి, ఏ కృష్ణారెడ్డి తదితరులు చేవెళ్ల పార్లమెంట్ సభ్యులు రంజిత్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ సమన్వయ కమిటీ చైర్మన్ సత్యనారాయణ రెడ్డి, సీనియర్ నాయకులు పలుగుట్ట జనార్దన్ రెడ్డి, చేవెళ్ల ఎంపీటీసీ సభ్యులు వసంతం, చేవెళ్ల మాజీ సర్పంచ్ శైలజ ఆగిరెడ్డి, పిఏసిఎస్ చైర్మన్లు దేవర వెంకట్రెడ్డి, ప్రతాప్ రెడ్డి, చేవెళ్ల మండల అధ్యక్షులు వీరేందర్ రెడ్డి, మండల కార్యదర్శి గుండాల రాములు మరియు సీనియర్ కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.